ఇంకెన్నాళ్ళు రెంటింట్లో ఉంటాం సొంత ఇంటి నెరవేర్చుకుందాం సుమన్ టీవీ బిగ్గెస్ట్ ప్రాపర్టీ ఎక్స్పో అక్టోబర్ ఎయిటీన్త్ నైన్టీన్ హెచ్ఎస్ఎస్సి నావెటల్ హైదరాబాద్ ఇప్పుడే ఫ్రీ ఎంట్రీ కోసం కాల్ చేయండి వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను మీ నవీన్ ప్రస్తుతం మనతో బీహార్ స్కూల్ ఆఫ్ యోగా నుంచి దాదాపుగా పదహైదు సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉన్న మాస్టర్ గౌతమ్ గారు ఉన్నారు హాయ్ సార్ నమస్తే అండి నమస్తే సార్ సార్ ఈ మధ్య వెయిట్ లాస్ అవ్వాలి అని చెప్పేసి వీడియోలు చాలామంది చూస్తా ఉన్నారు కానీ దాన్ని ప్రాపర్ వేలో అప్లై చేయట్లేదు సో దానికోసం వచ్చేసేసి ఈ నెల ఇరవై తొమ్మిది ముప్పై ముప్పై ఒకటి లైవ్ సెషన్స్ అయితే గౌతమ్ గారు కండక్ట్ చేస్తూ ఉన్నారు సో ఇప్పుడు వచ్చేసేసి మనము బాడీలో వెయిట్ లాస్ అయ్యే టైంలో ఎక్కువ ఫ్యాట్ ఎక్కువ పెరుగుకొని పోయేది ఇక్కడ హ్యాండ్స్ వద్ద అదేవిధంగా ఈ హిప్ భాగము ఈ థైస్ భాగము బ్యాక్ సైడ్ సో వీటికి సంబంధించి ఈరోజు మనం ఒక సెషన్ చేద్దామండి తప్పకుండా సో మరి స్టార్ట్ చేసేద్దాం తప్పకుండా సో చాలా మంది ప్రొఫెషనల్స్ మన టీవీస్ లో చాలా మంది మంచి మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తూ మంచి వీడియోస్ చెప్తూ ఉంటారు అయితే పబ్లిక్ కూడా చాలా అట్రాక్ట్ అయ్యే ఈ మధ్య హెల్త్ కాన్షియస్ అనేది చాలా పెరిగింది పాజిటివ్ పీపుల్ చాలా పెరిగారు ఒకటే ప్రాబ్లం వస్తుంది ఏంటంటే కన్సిస్టెన్సీ లేదు ప్లస్ ఒక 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 ప్రోగ్రామ్ ఫాలో అవుతున్నప్పుడు ఆ ప్రోగ్రామ్ ని మధ్యలో వదిలేసి ఇంకొకటి వెళ్ళడం ఒకటి వెళ్ళడం ఎందుకంటే ఎవ్రీథింగ్ థింగ్ ఈజ్ వెరీ యూనిక్ సో కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయండి అప్పుడు రిజల్ట్స్ కూడా బాగుంటాయి సో ఇప్పుడు మనం చేయబోయే ప్రాక్టీస్ హ్యాండ్స్టింగ్ టైస్ ని టచ్ చే తగ్గిస్తాయి ఈ ప్రభావం పొట్ట మీద కూడా ఉంటుంది ఇప్పుడు పొట్ట పొట్ట మీద చేయట్లేదు కానీ పొట్ట తగ్గుతుంది ఓకే ముఖ్యంగా మెయిన్ లేడీస్ లో ఎక్కువ చూస్తా ఉంటాం సార్ అంటే ఈ తై భాగంలోనూ అదే విధంగా హ్యాండ్స్ భాగంలోనూ ఫ్యాట్ ఎక్కువ ఉంది సో వాటికి రెమెడీస్ ఏమైనా ఉన్నాయా అని కూడా కమెంట్స్ వస్తా ఉంటాయి సో ఇప్పుడు మనం వచ్చేసి ఇది పవర్ పవర్ యోగా కింద ఓకే పవర్ యోగ కిందకి వస్తుంది ఇది కానీ ఏంటంటే చాలా జాగ్రత్తగా చేయండి కొంచెం ఇది హార్డ్గానే ఉంటది అని అనుకుంటా ఉన్నాను ఆద్రికాడ్ చూపించారు నాకు ఈ ఎక్సర్సైజ్ ఈ యోగాసనస్ ఎట్లా గా లైట్గా హార్డ్గా ఉంటాయి ఎట్ ది సేమ్ టైమ్ ఇది ఆల్రెడీ కొంచెం ఫిట్ గా హెల్దీగా ఉన్న మిడిల్ ఏజ్ పీపుల్ చేసుకుంటే పర్వాలేదు యూత్ మిడిల్ కొంచెం మోకాల నొప్పులు బ్యాక్ పెయిన్ అలాంటి ఉన్న వాళ్ళు మాత్రం గ్యారంటీ అండర్ ప్రొఫెషనల్ గైడెన్స్లో చేస్తేనే మంచిది ఖచ్చితంగా వెయిట్ ఎన్ని ఎన్ని తగ్గుతారండీ తగ్గుతారు ఎంత ఎన్ని వెయిట్ లెస్ తగ్గుతారు సార్ వాళ్ళ డిపెండ్స్ అపాన్ వాళ్ళ ఓవర్ వెయిట్ ఉన్న వాళ్ళు ఎక్కువ తగ్గుతారు ఓకే లైక్ మనం ఎక్స్పెక్ట్ టెన్ టు ఫిఫ్టీన్ కేజెస్ ఓకే ఇప్పుడు ఇరవై తొమ్మిది ముప్పై ముప్పై ఒకటో తారీఖులో మౌంట్ శంబాలలో మీరు లైవ్ సెషన్స్ చేస్తున్నారు కదా అక్కడ వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వారు వచ్చారంటే వాళ్ళ బాడీ హైట్ వెయిట్ ని బీఎంఐ చూసేసి ఎంతవరకు మీరు వెయిట్ తగ్గించే విధంగా ఉంటుందని సో సార్ త్రీ డేస్ లో వచ్చేసి వాళ్ళకు నమ్మకం కలిగిస్తాం ఫస్ట్ హండ్రెడ్ పర్సెంట్ నేను కూడా ఒక లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకొని డైట్ చేంజ్ చేసుకొని కొంచెం యోగా ఈ నాచురపతి పద్ధతుల ద్వారా వితిన్ వన్ టూ మంత్స్ లోనే టెన్ టు ఫిఫ్టీన్ కేజెస్ ఓవర్ వెయిట్ ని తగ్గించుకోవచ్చు అనే నమ్మకాన్ని కలిగిస్తాం ఎందుకంటే ఒకవేళ మీరే చెప్పండి సార్ త్రీ డేస్ లో మేము తగ్గించాం అంటే ఫోర్త్ డే పెరుగుతాం హెల్దీ హెల్దీ వెయిట్ లాస్ట్ హండ్రెడ్ అథెంటిక్ మన పురాతన పద్ధతిలోనే ఏ జరిగిన ఓరల్గా ఒక మెడిసిన్ కూడా మేము సైజ్ చేయి ఓకే లైఫ్ స్టైల్ స్టైల్గా చేంజెస్ వాళ్ళకి మడ్ బాత్లు లేదంటే డిఫరెంట్ నాచురపతిక్ పార్థెస్ ద్వారా ట్రీ డేస్ కూడా అక్కడ ఫుడ్ అకామినేషన్ కూడా గౌతమ్ గారి టీమే అక్కడ అరేంజ్ చేస్తా ఉన్నారు దానికి సంబంధించి కొంచెం రిజిస్ట్రేషన్ ఫీలాగా ఉంటుంది అది దాని వివరాలు కావాలి అనుకున్న వాళ్ళకి కింద గౌతమ్ గారి కాంటాక్ట్ నెంబర్ కూడా మేము ప్రొవైడ్ చేస్తా ఉన్నాం డైరెక్ట్గా కాల్ చేసేసి మాట్లాడొచ్చు ఓకే సార్ మనం ఆసనాస్ గుర్తెల్దాం సో ఇప్పుడు చేసే ప్రాక్టీస్ హామ్ స్ట్రింగ్ తైస్ గురించి సార్ నడుము మీద చేతులు పెట్టుకోండి లేదంటే మీరు గోడ సపోర్ట్ కూడా తీసుకోవచ్చు చేసేటప్పుడు ఓకే ఓకేనా ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు రైట్ లెగ్ని లిఫ్ట్ చేయాలి ఈ హ్యాండ్స్టింగ్ ని హిప్ని తైని టైట్ చేయాలి ఇక్కడ జస్ట్ అప్ అండ్ డౌన్ చేయాలి వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ సెవెన్ ఎయిట్ చేసేటప్పుడు ఫేస్ ప్రశాంతంగా ఉండాలి నైన్ టెన్ రిలాక్స్ సో ఇనిషియల్ స్టేజెస్లో ఎక్కువ కి వెళ్లకుండా ఒక టెన్ కౌంట్స్ దాన్ని మనం సెట్స్ లాగా మార్చుకోవచ్చు ఇప్పుడు లెఫ్ట్ లెగ్ సేమ్ ప్రాక్టీస్ ఫోల్డ్ లెగ్ నీ జస్ట్ వన్ టూ త్రీ ఫోర్ ఫోకస్ ఆన్ యువర్ హిప్ అండ్ టై ఫైవ్ సిక్స్ సెవెన్ ఎయిట్ నైన్ టెన్ రిలాక్స్ ఓకే రైట్ ఇప్పుడు మోకాళ్ళ కింది భాగాన్ని తిప్పడం ద్వారా మన హ్యామ్స్ట్రింగ్ థై హిప్ యొక్క ప్రభావం ప్రాక్టీస్ చేస్తాం ఓకే సో మళ్ళీ మీ రైట్ లెగ్ని లిఫ్ట్ చేసిన తర్వాత జస్ట్ ఈ కింది భాగాన్ని మోకాల్ కింది భాగాన్ని తిప్పండి వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ సెవెన్ ఎయిట్ నైన్ టెన్ మళ్ళీ రివర్స్ టెన్ నైన్ ఎయిట్ సెవెన్ సిక్స్ ఫైవ్ ఫోర్ త్రీ టూ వన్ రిలాక్స్ ఇప్పుడు సేమ్ ప్రాక్టీస్ లెఫ్ట్ లెక్ చేసా వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ సెవెన్ ఎయిట్ నైన్ టెన్ రివర్స్ టెన్ నైన్ ఎయిట్ సెవెన్ సిక్స్ ఫైవ్ ఫోర్ త్రీ టూ వన్ ఇక్కడ మనకి ఆ ఇంపాక్ట్ అనేది ఇక్కడ తెలుస్తుంది సార్ తెలుస్తుంది బ్యాక్ సైడ్ బ్యా ఇది లైట్గా ఛాలెంజింగ్ విసురుతాయి కానీ కష్టమైన కాదు మీరు ఎంత ఈజీగా చేసేస్తున్నారు తర్వాత ఒకటి చెప్పారు కదా సో ఇది కొంచెం కష్టంగానే ఉంది అలా ఇప్పుడు మనము గ్యారంటీ ఒక సపోర్ట్ మీరు జస్ట్ అట్లా చేయబెట్టుకోండి సార్ సైడ్కి కి ఏమో ఓకే మనం జస్ట్ అట్లా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మన లెగ్ ని కొంచెం ముందు వెనక్కి తీసుకెళ్ళాలి జస్ట్ అక్కడనే అప్ అండ్ డౌన్ వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ సెవెన్ ఎయిట్ నైన్ టెన్ రిలాక్స్ ఇది మన లోయర్ బ్యాక్ హిప్పు అండ్ లోయర్ హిప్పు మీద ఎఫెక్ట్ పడుతుంది సో సేమ్ థింగ్ విత్ ఆపోజిట్ యాక్చువల్గా హ్యాండ్ మార్చుకోవచ్చు బట్ మనకు సపోర్ట్ ఉంటే చాలు సో వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ సెవెన్ ఎయిట్ నైన్ టెన్ రిలాక్స్ రైట్ సో నెక్స్ట్ ప్రాక్టీస్ కొంచెం గమనించండి సార్ సో అది హిప్ థై కింది భాగమే ఇప్పుడు మనం బ్యాక్ సైడ్ చేసాం కదా ఇప్పుడు ఫ్రంట్ సైడ్ సో ఫ్రంట్ సైడ్ చేసినప్పుడు మీకు ఈ భాగం ఉంది కదా ఈ భాగం లైట్గా పెయిన్ అనిపిస్తుంది బట్ చేసేటప్పుడే మీకు చేసిన తర్వాత మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు ఓకే సో నడుమి చేతులు పెట్టుకొని మీ కుడికాల్ని మీకు ఎంత వీలైతే అంత ముందుకు తీసుకోండి కొంచెం తీసుకున్న తర్వాత మీ కుడికాల్ని కొంచెం ఎత్తండి ఇప్పుడు జస్ట్ అక్కడిని అప్ అండ్ డౌన్ వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ సెవెన్ ఎయిట్ నైన్ టెన్ రిలాక్స్ మీ హ్యాండ్స్ట్రింగ్ని కొంచెం టైట్ చేస్తూ చేస్తాం నెక్స్ట్ లెఫ్ట్ కొంచెం ముందు కనుక్కోండి బ్యాలెన్స్ క్రియేట్ చేసుకోండి దాని తర్వాత ప్రశాంతంగా వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ సెవెన్ ఎయిట్ నైన్ టెన్ రిలాక్స్ నీ పైన ఉన్న వాళ్ళకి కూడా బాగా యూజ్ ఉంది సార్ ఇది యూజ్ అవుతుంది సార్ కాకపోతే వాళ్ళకు మనం నీ క్యాప్స్ వేసి వేరే పద్ధతి ఉంటుంది ఇది జస్ట్ ఫర్ జనరల్ పీపుల్ ఎందుకంటే మన వీడియోస్ కి కింద కమెంట్స్ కూడా వస్తున్నాయి సార్ ఏంటంటే నీ పైన ఉంది మాకు మేము ఈ ఆసనాస్ చేయొచ్చా మోకాల నొప్పులు ఉన్న వాళ్ళు ఇవి చేయొచ్చా అని అడుగుతా ఉన్నారు ఇప్పుడు మనం చేసే ఆసనాస్ మోకాల నొప్పులు ఉన్న వాళ్ళు చేయలేదు సార్ మోకాల నొప్పులు వాళ్ళు చేయకూడదు చేయకూడదు వాళ్ళు ఇవన్నీ ప్రాక్టీస్ ని మేము చాలా మారుస్తాం వాళ్ళ కోసం సో వాళ్ళది వేరు వాళ్ళ అకౌంట్ వేరు ఇది జస్ట్ ఫర్ జనరల్ పీపుల్ ఫర్ దోస్ ఆర్ ఎక్స్పెక్టింగ్ వేట్లా సో మనం నెక్స్ట్ ప్రాక్టీస్ వచ్చేసి మన బొటన్ వేలు లోపల పెట్టుకుని పిడి పిడికిలు బిగించేసాయి ఓకే బిగించి మీరు రెండు చేతుల్ని కూడా ఇలా పెట్టుకోవాలి మీ షోల్డర్ అండ్ ఎల్బో ఎల్బో అండ్ బ్రిస్ట్ సేమ్ లైన్లో ఉండాలి ఇలా ఉన్న తర్వాత మీ కుడి మోకాల్ని ఎడమ ఆంపిట్కి ఎడమ మోకాల్ని కుడి ఆంపిట్కి టచ్ చేయాలి సో బేసిక్గా అది టచ్ అవ్వదు కాబట్టి అప్పుడే స్టార్ట్ చేస్తే మీరు ఎల్బోకి టచ్ చేసినా పర్లేదు బట్ వన్ కండిషన్ డ్యూరింగ్ ద ప్రాక్టీస్ మీ హ్యాండ్ యొక్క విడుతు చేంజ్ చేయొద్దు అప్ అండ్ డౌన్ చేద్ద ఫిక్స్ అయిపోవాలి ఓకే లైక్ కమాన్ వన్ టూ వెరీ గుడ్ త్రీ అంతే సార్ ఫోర్ ఫైవ్ సిక్స్ సెవెన్ ఎయిట్ నైన్ టెన్ లెవెన్ ట్వెల్వ్ థర్టీన్ ఫోర్టీన్ ఫిఫ్టీన్ సిక్స్టీన్ సెవెంటీన్ ఎయిటీన్ నైన్టీన్ ట్వంటీ రిలాక్స్ ఇప్పుడు మీకు ఏమర్థమైంది సార్ ఈ ప్రాక్టీస్ చేస్తే ఇక్కడ వచ్చేసి మనకి పొట్ట భాగం ప్లస్ ఈ తై భాగం ఎస్ మనం యూజ్ చేసేది లెగ్గే తయ్యే కాకపోతే ఇది ఆపోజిట్ ఆఫ్ ద అబ్డామిన్స్ ని మనకు రెడ్యూస్ చేస్తాయి కంప్లీట్ గా ఆ ప్రెజర్ అనేది ఇక్కడ పడుతుంది కదా పడుతుంది నెక్స్ట్ సార్ మీ ఫేవరెట్ ఇందాక అన్నారు సో ఫస్ట్ లెట్ అస్ డూ సిటప్స్ ఓకే దెన్ విల్ గో విత్ వేరియేషన్ ఇన్ సిటప్స్ సో ఇలా పెట్టుకోండి సింపుల్గా మీ చేతుల్ని స్ట్రైట్ పెట్టుకోండి పెట్టిన తర్వాత కంఫర్టబుల్గా అయితే నార్మల్గా మీ అందరికీ సిటప్స్ తెలుసు బట్ బ్రీత్ యాడ్ చేసి సిటప్స్ చేస్తేనేది కరెక్ట్ ఓకే సో మీరు పైకి వచ్చేటప్పుడు శ్వాస తీసుకోండి కిందికి వెళ్ళేటప్పుడు శ్వాసను వదలండి ఎన్ని వీలైతే అన్ని చేయండి ఇన్హేల్ ఎక్జేల్ డౌన్ అప్ వీల్ మొత్తం వెళ్ళినా పర్వాలేదు టూ ఇన్హేల్ అప్ త్రీ ఇన్హేల్ అప్ ఫోర్ ఇన్హేల్ అప్ ఫైవ్ ఇన్హేల్అప్ సిక్స్ up. అప్ సెవెన్ up. అప్ ఎయిట్ up. నైన్ రిలాక్స్ ఇప్పుడు నెక్స్ట్ కొంచెం మాడిఫికేషన్ గుర్తుంచుకోండి ఎప్పుడైనా మనం ప్రాక్టీస్ చేసేటప్పుడు ధ్యానంతో ప్రాక్టీస్ చేయాలి పరధ్యానంతో కాదు ఎస్ పరధ్యానంతో ఎప్పుడు జరుగుతుందంటే మనం మామూలుగా చాలామందిని చూడండి మీకు పొద్దున మనకు కృష్ణకాంత్ పార్క్లో కానీ కేబిఆర్ పార్క్లో కానీ చాలామంది ఉంటారు కానీ అయితే ఇతరులతో మాట్లాడుతూ లేదంటే చెవుల్లో ఏదన్నా సాంగ్స్ కానీ ఏదన్నా ఇన్ఫర్మేటివ్ అలా ఎప్పుడు చేయకూడదు ఓకే సో మైండ్ఫుల్నెస్ ఉంటేనే ప్రాక్టీస్ వస్తుంది యోగా ప్లస్ పాయింట్ ఏంటంటే మీరు పరధ్యానంలో యోగా చేయలేరు ఓకే ఓకే ప్రజెంట్ మూమెంట్లో మాత్రం చేయగలరు ఇప్పుడు నెక్స్ట్ ప్రాక్టీస్ చూడండి మీరు ఏదన్నా ఆలోచించి ఆసన్ చేయండి చేయలేము రైట్ ఇప్పుడు మీ యొక్క రైట్ ని లెఫ్ట్ నీ మీద పెట్టండి ఇట్లా ప్రశాంతంగా పెట్టిన తర్వాత కొంచెం ఇట్లా బెండ్ అవ్వండి డౌన్ తర్వాత మెల్లిగా అప్ చూడడానికి సింపుల్గానే ఉన్నా కొంచెం కష్టతరంగానే కష్టతరంగా కొంచెం అట్లా సో ఇది చేసేటప్పుడు మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు చేయకండి ఇది ఓన్లీ ఫర్ హెల్దీ పీపుల్ టూ అప్ చాలా ప్రశాంతంగా జస్ట్ అట్లా త్రీ అప్ ఫోర్ ఇది ప్రాక్టీస్ ప్లస్ బ్యాలెన్స్ రెండు కాంబినేషన్ అనమాట అలా అనమాట సో ఇదే ప్రాక్టీస్ని మనం ఇంకొక లెక్తోని కూడా ఒక టెన్ టైమ్స్ చేయొచ్చు ప్రశాంతంగా వన్ టూ త్రీ అలా మనం త్రీ టు టెన్ టైమ్స్ చేసుకోవచ్చు అయితే గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే యోగాలో ఒక సైడ్ మనకి ఈజీగా అనిపిస్తుంది బ్యాలెన్స్ పరంగా ఫ్లెక్సిబిలిటీ పరంగా ఒక సైడ్ కొంచెం హార్డ్ గా ఉంటుంది ఇప్పుడు మనం రైట్ హ్యాండర్స్ అనుకోండి మనకి రైట్ సైడ్ ఈజీ లెఫ్ట్ హ్యాండర్స్ కి లెఫ్ట్ సైడ్ ఈజీ ఉంటుంది బట్ యోగా యొక్క మోటో ఏంటంటే రైట్ వాళ్ళనైనా లెఫ్ట్ వాళ్ళనైనా బ్యాలెన్స్ చేయడం ఇప్పుడు ఎగ్జాంపుల్ తీసుకోండి ఫీమేల్ కి పుట్టగానే ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది బాడీకి మేల్ కి స్ట్రెంగ్త్ ఉంటుంది అందుకొరికే మనము పిల్లోడైనా మనం చిన్నప్పటి నుంచి సిలిండర్లను కూడా ఎత్తేస్తాం అన్ని ఎత్తేస్తాం అదే మన మదర్ కానీ ఎవరైనా చూసుకుంటే వాళ్ళ ఊరికే నాకు కాళ్ళు చేతులు కా చేతులు కాళ్ళ కాంతున్నాయని వాళ్ళు చేసేస్తారు ఎలాంటి యోగా ప్రాక్టీస్ లేకుండా సో ఫీమేల్ బాడీలో ఆ ఫ్లెక్సిబుల్ నేచర్ అనేది ఉంటుంది ఓకే అలా అనమాట సో నెక్స్ట్ మనం హిప్ హ్యామ్ స్ట్రింగ్ తయ్యే ఇంకొక వేరియేషన్ ఇవన్నీ కలిపి మనం చేయాల్సి ఉంటుంది ప్రాక్టీస్ చూడండి మీ కుడి కాళ్ళని కుడి సైడ్ పెట్టాలి మీ రెండు బొటన్ వేలను లోపల పెట్టి పిడికిలు బిగించి చేతులని ఇట్లా స్ట్రెచ్ చేయండి చేసిన తర్వాత జస్ట్ అట్లా రైట్ లెగ్గా కంఫర్ట్గా మీ మోకాలు అనేది షోల్డర్ దగ్గర వరకు వెళ్ళడానికి ప్రయత్నం చేయాలి ఓకే వన్ టూ త్రీ హెర్నియా లాంటి ప్రాబ్లం ఉన్న వాళ్ళు చేయకూడదు ఫోర్ ఫైవ్ సిక్స్ సెవెన్ ఎయిట్ నైన్ టెన్ లెఫ్ట్ సైడ్ జస్ట్ వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ సెవెన్ ఎయిట్ నైన్ టెన్ రిలాక్స్ మంచి డ్యాన్స్ మూమెంట్ ఉన్నట్టుందండి సో రెండు చేతులు ముందుకు పెట్టి మీ కుడికాల్ని ఎడమ సైడ్ పెట్టి జస్ట్ అట్లా కొంచెం బెండ్ చేయండి సెంటర్ ఓకేనా ఓకే టూ సెంటర్ బాగుందా ఎస్ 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 అందుకే చేపిస్తా రైట్ ప్రాక్టీస్ సార్ ఫైనల్ ప్రాక్టీస్ చూడండి ఫైన్ రెండు చేతులను కూడా బాగా స్ట్రెచ్ చేయాలి ఇది బాగా యూత్ ఎంజాయ్ చేస్తారు ఈ ప్రాక్టీస్ ఓకే సో మీ రైట్ లెగ్ని లెఫ్ట్ సైడ్ పెట్టి మోకల్ని కొంచెం బెండ్ చేయండి కింది వరకు మళ్ళీ సెంటర్ లెఫ్ట్ లెగ్ని రైట్ సైడ్ కింది వరకు వెళ్ళాలి సెంటర్ ఓకే త్రీ సెంటర్ మన కన్ఫర్ట్ని బట్టి కాల్ని దూరం చేసుకోవచ్చు సెంటర్ ఫోర్ సెంటర్ ఫైవ్ సెంటర్ సిక్స్ లాస్ట్ టైం సెంటర్ రిలాక్స్ ఇది ఎన్ని సెట్లు చేయాలండి యాక్చువల్గా ఇనీషియల్గా మన కంఫర్ట్ని బట్టి టెన్ ఆర్ ట్వెల్వ్ కౌంట్ని ఫిక్స్ చేసుకొని ఓకే సెట్ కంప్లీట్గా టూ టైమ్స్ చేయాలి ఎస్ ఎస్ గ్రాజువల్గా ఒక వన్ వీక్ ప్రాక్టీస్ చేసిన తర్వాత ఒకవేళ ట్వెల్వ్ చేసేవాళ్ళైతే ఫోర్టీన్ కౌంట్ తీసుకెళ్ళి ప్రాక్టీస్ చేయాలి లేదు అంటే టెన్ కౌంట్స్ త్రీ సెట్స్ చేసినా పర్వాలేదు ఓకే ఓకే ఈ నెల ఇరవై తొమ్మిది ముప్పై ముప్పై ఒకటవ తారీఖులో మౌంట్ శంభాల ఆశ్రమంలో అంటే ఇది రామోజీ ఫిలిం సిటీకి దగ్గరలో దాదాపుగా ఏడు కిలోమీటర్ల దూరంలో అయితే ఉంది రామజీ ఫిల్మ్ సిటీ నుంచి సో అక్కడ లైవ్ సెషన్స్ అయితే కండక్ట్ చేస్తూ ఉన్నారు ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు కింద కాంటాక్ట్ నెంబర్ అయితే ప్రొవైడ్ చేస్తాను అక్కడ వెయిట్ లాస్కి అదేవిధంగా కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఇన్సోమియా ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఇట్లాంటి వాళ్ళకి అందరికీ కూడా థెరపీస్ ద్వారా అదేవిధంగా బాత్ ద్వారా ట్రీట్మెంట్ అయితే ఉన్నారు ఇది మూడు రోజులు మాత్రం అక్కడ ఉంటుంది తర్వాత థర్టీ డేస్ వరకు మీకు ఆన్లైన్లో ఫ్రీగా యోగా క్లాసెస్ ఇస్తారు అదేవిధంగా డైట్ ప్లాన్స్ అయితే ప్రొవైడ్ చేస్తూ ఉన్నారు దీనికి వచ్చేసేసి రిజిస్ట్రేషన్ ఫీ ఉంటుంది దాని వివరాలకు సంబంధించి మీరు కింద గౌతమ్ గారి కాంటాక్ట్ నెంబర్ కూడా మేము ప్రొవైడ్ చేస్తున్నాము సార్ని కాల్ చేసేసి మొత్తం వివరాలు కనుకోవచ్చు థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ సార్